Hi, hello, good afternoon. మామూలుగా ఈరోజు నేను మటన్ చేయాలని అనుకున్నానండి. ఎందుకు అనంటే మటన్ కానీ చికెన్ కానీ చేయాలని అనుకున్నాను. ఎందుకు అనంటే ఇక హాలిడేస్ అయిపోయాయండి. లాస్ట్ రోజు కదా, సెలబ్రేషన్ చేసుకుందామని చెప్పి ఇంకా అయిపోతున్నాయి కాబట్టి హాలిడేస్. ఇంకా రేపటి నుంచి పిల్లలు వెళ్ళిపోతారు స్కూల్కి. స్కూల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ అయితే నాన్ వెజ్ చేయలేము. ఒకవేళ చేసినా కూడా పిల్లలకి లంచ్కి నేను క్యారియర్ ఇచ్చి పంపించలేను కాబట్టి ఈరోజు చేస్తే ఏదో పిల్లలు కొంచెం హ్యాపీగా వాళ్ళకి ఇష్టమైంది తింటారు అని చెప్పి నేను ఈరోజు నాన్ వెజ్ అయితే తీసుకురమ్మని చెప్పానండి. మా ఆయన ఏంటంటే వెళ్ళేటప్పుడు మమ్మల్ని అడిగారు అనమాట, ఏం తీసుకురావాలి అని చెప్పి అడిగారు. నా కొడుకేమో మటన్ తీసుకురానన్న, అమ్మ కర్రీ చేసి దోశ వేసిస్తుంది అని చెప్పాడు అనమాట. అందరము ఇంకా ఓకే అదే తీసుకొని రా అని చెప్పాము. కానీ వెళ్ళి చేపలు తీసుకొని వచ్చారండి. ఇలా ఉంటుందండి, ఎప్పుడైనా సరే తనకు నచ్చినది మాత్రమే తీసుకొస్తారనమాట. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉన్నారా అండి? ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.